నూతన సంవత్సర వేడుకల్లో తాగి నడిపితే కేసులు బుక్ చేస్తామని చెప్పి తెలంగాణ పోలీసులు స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చారు. అయితే నిజామాబాద్ జిల్లాలో ఎన్ని కేసులు నమోదయ్యాయి, ఎంతమందికి ఫైన్లు వేశారనే అంశానికి సంబంధించి నిజామాబాద్ ట్రాఫిక్ ci Rathod ఉన్నారు. వర్ణార్థం సార్ చెప్పండి, ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా న్యూ ఇయర్ వేడుకల్లో తాగి హంగామా చేస్తే, తాగి డ్రైవింగ్ చేస్తే కేసులు నమోదు చేస్తాం, ఖచ్చితంగా జైలుకి పంపిస్తామన్నారు. నిజామాబాద్ జిల్లాలో నూతన సంవత్సర వేడుకలకు ఎన్ని కేసులు నమోదు చేశారు, ఎలాంటి శిక్షలు వాళ్ళకి పడతాయని భావిస్తున్నారు?
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. గత 31 డిసెంబర్ నాడు traffic police మరియు ల్యాండ్ ఆర్డర్ పోలీసులు 8 గంటల రాత్రి నుండి ఉదయం 2 గంటల వరకు వాహన తనిఖీ చేయడం జరిగింది. తర్వాత ట్రాఫిక్ రెగ్యులేషన్ చేయడం జరిగింది. అందులో భాగంగా జిల్లా మొత్తంలో 80 కేసులు బుక్ అయినాయి ఆ పోలీస్ స్టేషన్లలో. నా పోలీస్ స్టేషన్లో 24 కేసులు బుక్ అయినాయి. నేను ఈరోజు 22 కేసులు కోర్టులో జడ్జి గారి దగ్గర ప్రొడ్యూస్ చేయడం జరిగింది. 22 కేసులు కూడా జడ్జి గారు వాళ్ళు తాగిన రీడింగ్ని బట్టి ఫైన్ వేయడం జరిగినది. 2 కేసుల్లో ఒక కేసు అతను తెల్లారే తిరుపతి వెళ్ళడం జరిగింది. ఇంకో అతను అత్యవసర పని మీద పోవడం జరిగింది. వాళ్ళు కూడా రేపు వచ్చేసి ఆ ఫైన్ క్లియర్ చేసుకుంటారు. అదేవిధంగా ఆ పోలీస్ స్టేషన్ ఆఫీసర్లు కూడా వాళ్ళ కేసులు బుక్ చేసిన దానికి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. అది ఫైన్ అనేది వాళ్ళకి తెలుస్తుంది, నాకు తెలియదు. సో దయచేసేసి నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతివారు త్రాగి డ్రైవ్ చేయకుండా రోడ్ల మీద రాకుండా ఉండడం చాలా ఉత్తమం. త్రాగి నడపడం వల్ల జరిగే అనర్థాలు చాలా తీవ్రంగా ఉంటాయి. తుటిలో మన ప్రాణము గాలిలో కలిసిపోతుంది. దయచేసేసి యూత్ కానీ మళ్ళా సిటిజన్స్ కానీ మిడిల్ ఏజ్ వాళ్ళకి కానీ ఎవరు కూడా త్రాగి రోడ్లపైన వెహికల్ నడపకుండా ఉంటే చాలా మంచిది అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఇప్పుడు ఈ చాలన్ పెండింగ్పై ఆఫర్ ఇచ్చింది. దయచేసేసి మీ మీ వాహనాలపై కూడా ఈ ఛానల్ ఉంటే కట్టుకోగలరని టెలివిజన్ ద్వారా మీకు అందరికీ కోరుకోవడం జరుగుతుంది.
అయితే ముఖ్యంగా చెప్పండి, ఈ నూతన సంవత్సర వేడుకలకు ఖచ్చితంగా కేసులు నమోదు చేస్తాం, జైలుకు పంపిస్తామని కేవలం ఫైన్తోనే ముడి పెడుతున్నారు, లేకపోతే వారికి తగిన శిక్షలు?
మేము ఛార్జ్షీట్ వేసి కోర్టుకు పంపించే బాధ్యతనే మాది. కోర్టులో జడ్జి జైలుకు పంపిస్తారా, ఫైన్ వేస్తారా అనేది
అంటే అప్పుడు మీరు భయపెట్టి తాగుతే కేసులు ఖచ్చితంగా చేస్తామని
అది మనం జడ్జి గారి అధికారంను మనము చెప్పడానికి కుదరదు. Thank you.
అయితే ఇంకో అంశం చెప్పండి, ట్రాఫిక్ చాలాన్లకు సంబంధించి ఎన్ని రోజుల వరకు గడువు ఉంది, అవి ఎలా కట్టుకోవాలి, ఎప్పటి వరకు వారికి నియమ నిబంధనలు వర్తిస్తాయి?
ట్రాఫిక్ ఛానళ్ళు 26 నుండి మనకు రిలైజేషన్ స్టార్ట్ అయింది. సో ఫస్ట్ 26 మధ్యాహ్నం 5 గంటలు స్టార్ట్ అయింది. అది 26 నుండి ఇప్పుడు వరకు వేస్తున్న కేసులో దానికి రిలైజేషన్స్ ఉండయి, మాఫీ అనేది ఉండదు. అంతకుముందు ఉన్న కేసులు పై ప్రభుత్వం ప్రకటించిన విధంగా ఉంటుంది. అది 10వ తారీఖు నైట్ వరకు ఉంటుంది. 10లోగా మీరందరు కట్టుకోవాలని చెప్పేసి మీ ద్వారా కోరుకుంటున్నాను.
అయితే ముఖ్యంగా ఈ ట్రాఫిక్ నిబంధనలు కానీ మద్యం తాగకుండా ఉండాలంటే ట్రాఫిక్ రూల్స్ అతిక్రమిస్తే చర్యలు ఎలా ఉంటాయి రానున్న రోజులు?
మద్యం త్రాగి రోడ్డు మీద పోతే కఠిన చర్యలు తప్పవు. సిగ్నల్ జంప్ చేసినా కఠిన చర్యలు తప్పవు. ఇప్పుడు మన నిజామాబాద్లో ఫూలాంగు, ఆ తర్వాత బైపాసు, ఈ కోర్ట్ జంక్షను, మమతా దగ్గర ఆటోమేటిక్ కెమెరాలు పెట్టడం జరిగింది.
బైపాస్.
అవి ఆటోమేటిక్ ఫైన్లు జనరేటర్ చేసుకుంటూ ఉంటారు. ఎవ్వరు కూడా తప్పించుకొని పోవడానికి వీలు లేకుండా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి తమ తమ ట్రాఫిక్ రూల్స్ను పాటిస్తూ మీరు ఇబ్బంది పడకుండా, ఇతరులకు ఇబ్బంది పెట్టకుండా పోవాలని చెప్పేసి మీ ద్వారా కోరుకుంటున్నాను. Thank you.
Thank you sir. మొత్తంగా చూసుకోవచ్చు nizamabad జిల్లాలో ఈ నూతన సంవత్సర వేడుక డిసెంబర్ 31 రోజు, మొదటి జనవరి 1, 2024 రోజు కూడా నమోదైన కేసులన్నీ కూడా జిల్లా వ్యాప్తంగా 80 కేసులు నమోదయ్యాయి. ఆయా స్టేషన్ల పరిధిలో వారందరికీ కూడా కఠిన శిక్షలు పడే విధంగా ఆ స్థానికంగా ఉండే పోలీసు అధికారులు కూడా దానికి అందరికీ కూడా కోర్టుకు హాజరుపరచామని చెప్తున్నారు. మరోవైపు nizamabad నగరంలో 24 కేసులు నమోదయ్యాయి drunk and drive. వారందరికీ కూడా జడ్జి ముందు హాజరుపరచాం. వారు తగిన ఏదైతే డ్రంక్ అండ్ డ్రైవ్లో దానికి వచ్చిన నమోదును బట్టి, ఏదైతే మందు తాగిన శాతాన్ని బట్టి కేసులు నమోదు చేసి దానికి అంత తగిన ఫైన్లు వేశారని చెప్తున్నారు. ప్రజలు కూడా ఎవరు కూడా తాగి బండి నడపదు, తమ ప్రాణాలు విలువైనవి, ప్రాణాలు కాపాడుకోవాలి. అదేవిధంగా ట్రాఫిక్ సిగ్నల్ వద్ద వైలెన్స్ లేకుండా, ట్రాఫిక్ సిగ్నల్ జంప్ కాకుండా చూసుకోవాల బాధ్యత ప్రజలు ఉంది అని చెప్పి nizamabad traffic CI Chander Rathod చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. ఓటీ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.